Chitti Chilakamma.
కట్టెమోపు. ఒక చిన్న గ్రామంలో ఒక వృద్ధుడు ఉండేవాడు. ఆయనకు నలుగురు కొడుకులు. ఆ వృద్ధుడు చాలా కష్టపడే మనిషి. తన కుటుంబాన్ని బాగా చూసుకునేవాడు. కాని ఆయనకు ఓ పెద్ద విచారం ఉండేది. ఆయన నలుగురు కొడుకులు ఎప్పుడూ ఒకరితో ఒకడు గొడవ పడుతూ ఉండేవారు. చిన్న చిన్న విషయాలకే గొడవలు పడేవారు. ఒకరి మాట ఒకరు వినేవారు కాదు. తాను చనిపోయిన తరువాత కూడా తన కొడుకులు ఇలాగే గొడవ పడితే కుటుంబం నాశనమైపోతుందని ఆ తండ్రి భయపడేవాడు. ఆయన తన కొడుకులకు చాలాసార్లు నచ్చచెప్పడానికి ప్రయత్నించాడు. నాయనలారా, అందరూ కలిసి ఉండండి, కలిసి ఉంటేనే బలం ఉంటుంది అని చెప్పేవాడు. కాని కొడుకులు ఆయన మాటలను అస్సలు పట్టించుకోలేదు. వాళ్ళు ఎప్పుడూ గొడవల్లో మునిగిపోయి ఉండేవారు. ఒకరోజు ఆ వృద్ధుడు జబ్బుపడ్డాడు. తనకి సమయం దగ్గర పడిందని ఆయనకు అర్థమైంది. అందుకే తన కొడుకులకు మర్చిపోలేని ఒక పాఠం చెప్పాలని అనుకున్నాడు. ఆయన తన నలుగురు కొడుకులను తన దగ్గరికి పిలిచాడు. ఒక సేవకుడిని పిలిచి పది కట్టెలను ఒక బలమైన తాడుతో కట్టమన్నాడు. ఆ కట్టెమోపుని తీసుకొచ్చి తన కొడుకుల ముందు పెట్టాడు. తండ్రి తన పెద్ద కొడుకుతో ఇలా అన్నాడు, ఈ కట్టెమోపు తీసుకుని దాన్ని రెండు ముక్కలుగా విరగ్గొట్టు. పెద్ద కొడుకు చాలా బలవంతుడు. అతను ఆ మోపును తీసుకుని తన మోకాలి మీద పెట్టి గట్టిగా లాగాడు. ఎంత ప్రయత్నించినా ఆ కట్టెలు విరగలేదు. నాన్నా, ఇది అసాధ్యం, ఈ కట్టెలు చాలా బలంగా ఉన్నాయి అని చెప్పాడు. తరువాత రెండో కొడుకు ప్రయత్నించాడు. అతను తన చేతులతో కాళ్లతో ఎంత బలం ఉపయోగించినా ఆ మోపు విరగలేదు. అలాగే మూడో కొడుకు, నాలుగో కొడుకు కూడా తమ శక్తినంతా ఉపయోగించారు. కాని ఒక్క కట్టె కూడా విరగలేదు. వాళ్ళందరూ తండ్రి దగ్గరికి వచ్చి, నాన్నా, ఇలా తాడుతో కట్టిన ఈ మోపును ఎవ్వరూ విరగ్గొట్టలేరు. అప్పుడు ఆ తండ్రి మెల్లగా నవ్వి ఆ కట్టెమోపుకున్న తాడును విప్పాడు. ఒక్కో కొడుకు చేతికి ఒక్కో కట్టెను ఇచ్చాడు. ఇప్పుడు ఈ కట్టెను విరగ్గొట్టండి అని చెప్పాడు. నలుగురు కొడుకులు తమ చేతిలో ఉన్న కట్టెను పట్టుకుని టక్కని ఒక సెకనులో విరగ్గొట్టేశారు. అది చాలా సులభంగా విరిగిపోయింది. అప్పుడు తండ్రి వాళ్ల కళ్లల్లోకి చూస్తూ ఇలా చెప్పాడు, చూశారా నా బిడ్డల్లారా, కట్టెలన్నీ కలిసి ఉన్నప్పుడు వాటిని ఎవ్వరూ విరగ్గొట్టలేకపోయారు. ఎందుకంటే అవి కట్టగా బలంగా ఉన్నాయి. కాని ఎప్పుడైతే ఆ తాడు విప్పామో అవి విడిపోయి బలహీనంగా మారిపోయాయి. అందుకే సులభంగా విరిగిపోయాయి. మీరు కూడా ఈ కట్టెల్లాంటివారే. మీరందరూ కలిసి ఉంటే మిమ్మల్ని ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు. కాని మీరు ఇలాగే గొడవ పడుతూ విడిపోతే ఈ కట్టెల్లాగే మీరు కూడా నాశనమైపోతారు.
అప్పుడు కొడుకులు కింద పడి ఉన్న ఆ విరిగిన కట్టెలను చూశారు. వాళ్లకి తండ్రి చెప్పిన మాటల్లో నిజం అర్థమైంది. ఆ రోజు నుంచి వాళ్ళు గొడవలు పడటం మానేసి అందరూ కలిసిమెలిసి ఉండాలని నిర్ణయించుకున్నారు.